శుభోదయం. ఈ ఆదివారం నాడు Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఓ చక్కటి దేవాలయం గురించి ఆసక్తికరమైనటువంటి విశేషాలను మీకు తెలియజేస్తాను. కాశీ కంటే కూడా ఇది అతి పురాతనమైనటువంటి దేవాలయం అండి. కాశీ కంటే పురాతనమైన క్షేత్రం వృద్ధాచలం. దీన్నే విరుదాచలం అని కూడా పిలుస్తారు. ఈ వృద్ధాచలం అనేటువంటిది తమిళనాడులోని ఓ పవిత్ర పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం కాశీక్షేత్రం కంటే కూడా చాలా పురాతనమైంది. అందువల్లే ఇక్కడ స్వామివారిని పూజిస్తే కాశీలో విశ్వనాథుడిని సేవించినంత శక్తి వస్తుందని, సేవించినంత పుణ్యం లభిస్తుందని, దానికంటే కూడా ఎక్కువ పుణ్యం లభిస్తుందని చెప్పి భక్తుల ప్రగాఢ నమ్మికండి. అంతేకాకుండా ఇక్కడ పుట్టిన, ఇక్కడ మరణించిన, అప్పటి వరకు చేసినటువంటి తప్పులు సమసిపోయి తప్పక కైలాసానికి వెళ్తారని ఒక నమ్మకం, ఒక ప్రతీతి కూడా. అందుకనే కాశీలో జీవిత చర్మాంకం గడపటానికి వీలు కుదరనటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి దైవ సన్నిధిలో తమ శేష జీవితాన్ని గడుపుతూ ఉంటారు, ముగిస్తూ ఉంటారండి. ఈ నేపథ్యంలో ఆ దేవాలయానికి సంబంధించినటువంటి కథనం ఒకటి ఉంది, దాన్ని మీ ముందుంచుతున్నాను. వృద్ధాచలాన్ని వృద్ధ కాశీ అని కూడా పిలుస్తారు. ఇందుకు కారణం లేకపోలేదండి. కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుందని చెప్తారు కదా, మరి ఇక్కడి స్థల పురాణం ప్రకారం కూడా వృద్ధ కాశీ అని పిలువబడే ఈ విరుదాచలంలో మరణిస్తే కాశీలో మరణించిన వారి కంటే కూడా ఎక్కువ పుణ్యమే లభిస్తుందని చెప్తూ ఉంటారండి ఇక్కడ. మరి మహిళలు తమ పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని చెప్పి, మంగళసూత్రం చల్లగా ఉండాలని చెప్పి ఇక్కడి దేవతలను ఆరాధిస్తారు, పూజిస్తూ ఉంటారండి. కాశీలో చెప్పినట్టే ఇక్కడ కూడా చనిపోతున్న వారి శిరస్సును తన ఒడిలో ఉంచుకొని ఇక్కడ కొలువై ఉన్నటువంటి వృద్ధాంబిక తన చీర కొంగుతో విసురుతూ ఉండగా వారి చెవిలో పరమేశ్వరుడు తారక మంత్రాన్ని ఉపదేశించి వారికి మోక్షం ప్రసాదిస్తాడని చెప్పి కూడా ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అదేవిధంగా పరమశివుడు నటరాజు రూపంలో నాట్యానికి ప్రసిద్ధి ఈయన చిదంబరంలో మరి కాశీతో పోటీపడి నాట్యం చేస్తే ఈ వృద్ధాచలం లేదా వృద్ధాచలంలో తన సంతోషం కోసం నాట్యం చేశాడని కూడా చెప్తూ ఉంటారు.
ఇంకొకసారి మనం దీని గురించి చెప్పుకోవాలంటే, పరమశివుడు నటరాజ రూపంలో నాట్యానికి ప్రసిద్ధి. మరి ఈయన చిదంబరంలో కాశీతో పోటీపడి నాట్యం చేస్తే, ఈ విరుదాచలం లేదా వృద్ధాచలంలో తన సంతోషం కోసం, తన ఆనందం కోసం, తను ఎంతో అనుభవిక ఆనందం కోసం నాట్యం చేశాడని చెప్పి చెప్తూ ఉంటారు. అంతే, స్వామి సంతోష తరంగాల్లో తేలిపోతూ నాట్యం చేసిన ప్రదేశం ఇది అని చెప్పుకుంటూ ఉంటారండి. ఆనంద తాండవం ఆడే శివుడు అనంత మయుడు అని అన్నట్టుగా ఆనంద తాండవం. చిదంబరంలో పరమశివుడు కాళీమాతతో పోటీ పడి నృత్యం చేస్తే ఇక్కడ ఆనంద తాండవం చేశాడని చెప్పి చెప్తారండి. అందువల్ల ఈ క్షేత్రంలో పుట్టిన ఈ ప్రదేశంలో అన్నమాట గిట్టిన లేకపోతే నివసించినా సరే, భగవంతుణ్ణి ప్రార్థించినా సరే మోక్షం లభిస్తుందని చెప్తూ ఉంటారు. శివుడు మొదట ఇక్కడ కొండ రూపంలో వెలిశాడని చెప్పి ప్రతీతి. అందువల్లే ఈ క్షేత్రాన్ని మొదట పజుమలై అని పిలిచేవారండి. పజుమలై అటుపై వృద్ధాచలంగా కూడా ఖ్యాతి పొందింది ఈ క్షేత్రం. మరి స్వామివారిని సేవిస్తే ఏంటి మనకి లాభం అని చాలామంది అడగచ్చు. పూర్వం ఇక్కడ ప్రజలు కరువు కాటకాల వల్ల నిత్యం అష్టకష్టాలు పడేవారు. దీంతో స్థానికంగా ఉండే విభాసిత మహర్షి స్వామివారికి సేవ చేస్తే ఫలితం ఉంటుందని చెప్పి అక్కడి ప్రజలకు చెప్పాడు, కరువు వాచిపోయినటువంటి వాళ్ళకి. దీంతో ఆ ఊరి పెద్దలంతా కలిసి స్వామివారికి దేవాలయం నిర్మించాలని చెప్పి ఒక తీర్మానాన్ని కూడా చేశారు. అయితే ఆ సమయంలో వారి జీవనం ఎలా అన్న అనుమానం మొదలైంది. మరి దీనికి విభాసిత మహర్షి వృద్ధేశ్వర స్వామి వారిపై నమ్మకంతో పనిచేయండి బాబు, చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా లాభం చేకూరుతుంది అని సలహా ఇచ్చాడు. దీంతో ప్రజలు అయిష్టంగానే మరి ఆ పనికి పూనుకున్నారు. ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసిన వారికి విభాసిత మహర్షి స్థానికంగా ఉంటున్న చెట్టు నుంచి కొన్ని ఆకులు తీసుకొని పనిచేసిన వారికి ఇచ్చేవాడు ఆకుల్ని. ఆశ్చర్యం, ఆకులు నాణ్యాలుగా ఎవరు ఎంత పని చేశారో అంతకు సమానంగా ఆకులు నాణ్యాలుగా మారిపోయి వాళ్ళ చేతిలో పడేవి.
అప్పటి నుంచే వాళ్ళు చేసిన వారికి, ఆ పని చేసే వాళ్ళకి, చేసినంత చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అనే నానుడి కూడా మొదలైందని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ రోజు నుంచే అర్థమైంది కదా. అప్పటి నుంచే అందిన వాడికి అందేంత మహాదేవ అన్నట్టు పని చేసుకున్నంత వారికి చేసుకున్నంత మహాదేవ అన్నది నానుడి ఆ రోజు నుంచే ఏర్పడింది. అలాగే మణిముత్తా నదిలో వేసిన నాణేలు తిరువారూరు కొలువు కొలంలోకి వస్తూ ఉంటాయంటే ఎవరు, ఇదేంటో కూడా దీని గురించి కూడా తెలుసుకుందాం. మణిముత్తా నదిలో వేసిన నాణేలు తిరువారూరు కొలువులో కొలంలోకి. ఓసారి ఈ క్షేత్రం ఈ క్షేత్రం నుండి సుందరర్ అనే గాయకుడైన శివభక్తుడు ఈ దారి వెంట వెళ్తూ ఇక్కడి స్వామివారిని ప్రార్థిస్తాడు. దీంతో స్వామివారు స్వయంగా పన్నెండు వేల బంగారు నాణ్యాలను ఆ గాయక శిఖామణి అయినటువంటి సురందర్కు అందజేస్తారు. పరమశివుడు ఎంతో ఆప్యాయంగా ఇస్తాడు పరమశివుడు. అయితే స్వామివారు స్వయంగా పన్నెండు వేల బంగారు నాణ్యాలను అందజేశారు కదా, తాను తిరువారూరు వెళ్లాల్సి ఉందని, అయితే తోల దొంగల భయం ఉంటుందని సుందరారు భయపడుతూ ఉంటాడు. ఇదే విషయాన్ని శివుడికి చెప్పాడు సుందరారు. దీంతో శివుడు తాను ఈ నాణ్యాలను ఇక్కడే ఉన్న మణిముత్తా నదిలో భద్రపరుస్తాను వేసి, నువ్వు తిరువారూరు వెళ్ళిన తర్వాత అక్కడి కొలంలో తీసుకోవచ్చు అని చెప్పి చెప్తాడు శివుడు. ఇదేంటి ఇక్కడ నువ్వు నాణ్యాలు ఈ నదిలో వేస్తే నేను అక్కడికి వెళ్ళి తీసుకోవటమా, ఇది ఆశ్చర్యంగా ఉంది అని ఆయన ఈశ్వరుడి మీద నమ్మకంతో అందులో చెప్పింది ప్రత్యక్షంగా శివుడు కదా, మరి ఎందుకు అంగీకరించేసేసి సుందరారు తిరువారూరు వెళ్ళి అక్కడ ఆ కొలంలో ఉంచినటువంటి పన్నెండు వేల బంగారు నాణ్యాలను తీసుకున్నాడని కథనం ఉందండి. అదేవిధంగా మరి ఆ నాణ్యాల నాణ్యతను సాక్షాత్తు వినాయకుడు పరీక్షించి అటుపై ఆ భక్తాగ్రేశ్వరుడికి ఇచ్చాడని చెప్పి చెప్తూ ఉంటారు కథలు. సంఖ్యకు ప్రత్యేక ప్రాధాన్యత ఇక్కడ. సంఖ్యకు ఈ ఆలయంలో ఐదు అంకెకు విశిష్ట స్థానం ఉందండి. అవునండి, ఐదు అంకెకు. ఈ ప్రాంగణంలో పూజలు అందుకునే మూర్తులు యాభై ఐదు మంది, అంటే ఐదు ఐదు. వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, శివుడు, శక్తి, భైరవుడు. మరి ఇక్కడ పంచవతారాల్లో ఐదుగురు పూజలు అందుకుంటూ ఉంటారు. ఇది కూడా ఇక్కడ స్వామివారికి ఐదు పేర్లు ఉన్నాయి. అవి విరుధగిరీశ్వరుడు, వజమైలానాథ్ నాథార్, నెక్స్ట్ విరుద్ధాచలేశ్వర్, అలాగే ముద్దుకుండ్రీశ్వరుడు, వృద్ధగిరీశ్వరుడు అని పేర్లు ఉన్నాయి. ఆలయానికి ఐదు గోపురాలు ఉంటాయండి. అవి అదేవిధంగా ఐదు ప్రాకారాలు, ఐదు మంటపాలు, ఐదు నందులు ఇక్కడ వెలిసి ఉన్నాయి. మరి వేకువజాము నుంచి రాత్రి దాకా కూడా స్వామికి నిర్ణీత సమయంలో ఐదు సార్లు పూజలు చేస్తుంటారు. ఇక్కడ ఐదు రథాలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారు మరి స్వయంభువుడు. ఇక్కడ శివుణ్ణి ప్రార్థించిన వారికి మనశ్శాంతి కలగటమే కాకుండా అన్ని రకాల శరీర రుగ్మతలు వాటి నుంచి తప్పనిసరిగా ఉపశమనం కలుగుతుంది, విముక్తి కూడా కలుగుతుందని చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మానసిక వికలాంగులను కానీ, మనోవ్యాధితో బాధపడే వారిని కానీ ఇక్కడ తీసుకొచ్చి వారి చేత ప్రదక్షిణలు చేయిస్తే ఆ వ్యాధి నయమైపోతుంది, ఆ వ్యాధి నుంచి వాళ్ళు రక్షించబడతారని కూడా ఒక ప్రతీతి ఉంది. అలాగే ఇక్కడ ఉన్న దుర్గాదేవిని పూజిస్తే గనక పెళ్ళిళ్ళు అయిపోతాయి, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఇలాంటి ఇచ్చితాలు అంటే కోరికలు నెరవేరుతూ ఉంటాయని చెప్పి ఒక ప్రగాఢ నమ్మకం కూడా ఉంది. ఇక ఇక్కడ పాతాళ వినాయకుడు ఉన్నాడండి. కాళహస్తిలో ఉన్నట్లు కూడా ఇక్కడ విఘ్నేశ్వరుడు మరి భూతలం నుంచి కిందకి ఉన్న ఆలయంలో ఉంటాడు. ఈ ఆలయంలోని స్వామివారిని సందర్శించడానికి పద్దెనిమిది మెట్లు దిగి కిందకి వెళ్ళాలి. చనిపోయిన వారి చితాభస్మాన్ని ఇక్కడున్న మణిముత్తా నదిలో నిమజ్జనం చేస్తే అవి చిన్న రాళ్లుగా మారిపోయి నది అడుగున చేరుతాయని చెప్పి ఒక భక్తుల ప్రగాఢ విశ్వాసం కూడా. మరి ఈ విరుదాచలంలోని నదిలో వేసినటువంటి నాణాలు తిరువారూరు కోవెల పుష్కరిణిలో తేలుతాయని చెప్తున్నారు కదా. మరి ఈ విషయానికి సంబంధించి మరి ఎన్నో పరిశోధనలు జరిగినా ఫలితం మాత్రం శూన్యం అయిపోయింది వాళ్ళకి ఫలితం. అరుణాచలంలో చేసినట్లుగానే ప్రతి పౌర్ణమికి ఇక్కడ భక్తులు గిరి ప్రదక్షిణం చేస్తారండి. అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ కొలువుదీరి ఉన్నాడండి. ఇక్కడ వల్లి దేవసేనలతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు కొలువు తీరి ఉన్నాడు. ఆయన ఆలయంలో పైన చక్రాలు ఉంటాయి ఆలయంలో. ఆయన ఆలయంలో పైన చక్రాలు ఉంటాయి. అవి శ్రీచక్రం, సుబ్రహ్మణ్యేశ్వర చక్రం, అమ్మవారి చక్రం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఇలాంటి చక్రాలు చాలా తక్కువగా ఉంటుంటాయి. మరి శివాలయంలో చూస్తాం మనం ఇవి అన్నీ కూడా. అందులో ఇది ఒకటి. అందుకే ఇక్కడ స్వామివారికి విన్నవించుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయని చెప్పి చెబుతూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రతిష్ఠ చేసిన ఇరవై ఎనిమిది శివలింగాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. శైవ సిద్ధాంతం ప్రకారం ఇక్కడ ఇరవై ఎనిమిది ఆగమ శాఖలు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ ఇరవై ఎనిమిది సిద్ధాంతాలకు ప్రతిగా ఇరవై ఎనిమిది శివలింగాలను ఇక్కడ ప్రతిష్ఠించినట్లు ప్రతిష్ఠించి పూజించాడని చెప్పి నమ్ముతూ ఉంటారు భక్తులు. మరి ఈ సిద్ధాంతాల వల్లనే ఈ ఆలయానికి ఆగమ ఆలయం అని పేరు. ఈ విశేషం ఉన్న ఆలయం ఇదొక్కటే. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు భక్తుల కోసం తెరిచి ఉంచి స్వామివారి సేవలు, స్వామివారి దర్శనం చేసుకోవటానికి మరి దేవస్థానం వారు సౌకర్యాలు సమకూర్చారు. ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణం చేయాలండి. అవును, ఏంటి గిరి ప్రదక్షిణం? అరుణాచలం అంటేనే తిరువన్నామలైలోనే చేసినట్లుగానే ప్రతి పౌర్ణమి కూడా ఇక్కడ భక్తులు గిరి ప్రదక్షిణం చేస్తారు. దీనివల్ల వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని చెప్పి నమ్మకం ఉందండి. మరి ఇది ఎక్కడుందా అన్నది ఆలోచన వస్తే మనకి చెన్నై నుంచి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కడలూరు జిల్లాలో ఉన్న ఈ క్షేత్రానికి చేరుకోవడానికి నిత్యం బస్సులు, రైళ్లు అందుబాటులో ఉన్న ఉంటాయి. చెన్నై నుంచి బయలుదేరి వెళ్ళిపోవచ్చు ఇక్కడికి. జీవితంలో కాస్త ఆర్థికంగా డబ్బు సమకూడిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా తమ కుటుంబంతో కలిసి చూడదగ్గటువంటి క్షేత్రం ఈ వృద్ధాచల క్షేత్రం, వృద్ధాచల శైవ క్షేత్రం. తప్పనిసరిగా దర్శించండి, తరించండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.